నమస్కారం, ఏకే న్యూస్కు స్వాగతం. మండల కేంద్రమైన చాగల్మరిలోని జెడ్పీఓహెచ్ బాలికల ఉన్నత పాఠశాలలో ఈరోజు యాన్యువల్ డే వార్షికోత్సవం, అనగా ఏడాదికి ఒకసారి జరుపుకునే సంబరం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే విద్యా కమిటీ చైర్మన్ పి హుసేన్ షా, చాగలమర్రి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆలంసాగారి మౌలాలి, అలాగే ఉపాధ్యక్షులు రమేష్, అలాగే బాలుర విద్యా కమిటీ చైర్మన్ గౌస్ముద్దీన్, మధ్యాహ్న భోజన నిర్వాహక అధ్యక్షులు మాబులాల్ పాల్గొని కార్యక్రమం అయితే ఘనంగా నిర్వహించారు. మధ్యాహ్న భోజనం పథకంలో భాగంగా ఈరోజు పలావు, దాల్చా, అలాగే పాయసం చేసి విద్యార్థులకు స్వతహాగా వీళ్ళే వండించి విందు తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. తర్వాత కొన్ని ప్రతిభా పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బహుమతులు కూడా పంచారు. ఈ కార్యక్రమంలో తెలుగు పండిట్ తెలుగు పండిట్ లక్ష్మయ్య గారు ఆయన పంచకట్టు అందరినీ ఆకట్టుకుంది. ఇలాగే పాఠశాల వార్షికోత్సవం సంవత్సరం సంవత్సరం నిర్వహిస్తామని విద్యా కమిటీ చైర్మన్ పి హుసేన్ షా చెప్పారు. దానికి అయ్యే ఖర్చు మేము అనగా దాతలు పెట్టుకుంటామని ఆయన కొని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలోని ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు హుషారుగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. Thank you for watch.